Praise the lord. నేటి అనుదిన వాక్యము రూతు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. క్రీస్తునందు ప్రియులైనటువంటి దేవుని పిల్లలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. మనం చేసిన ప్రతి పనికి ఒక దినాన ప్రతిఫలము పొందబోతున్నాము. దేవుని చాటున మనం ఎప్పుడైతే చేరుతామో మనం సురక్షితముగా ఉన్నామని అర్థం. దేవుని ఆశ్రయించిన వారు తగిన బహుమానం పొందుకుంటారు. మనల్ని మనం సంపూర్ణంగా దేవునికి అప్పగించుకున్నప్పుడు ఆయన నుండి మనకు లభించే బహుమానాలు ఆశ్చర్యకరముగా ఉంటాయి. మరి మనం అందరం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉందామా? ఆమేన్.